అపూర్వ మనిషి ముసుగులో వచ్చి శారదను షూట్ చేయడంతో రక్తపు మడుగులో చావుబతుకుల మధ్య ఉన్న శారదను భూమి హాస్పిటల్కి తీసుకుని వెళ్తుంది. ఇక అక్కడ ఆపరేషన్ చేసిన తర్వాత శారద స్పృహలోకి వస్తుంది. గగన్ శారదను చూసి ఎంతగానో ఏడుస్తూ ఉంటాడు. భూమి, గగన్, పూర్ణి, శివ వీళ్ళందరూ కూడా శారద దగ్గరే ఉంటారు. ఇకప్పుడు శారద గగన్ చేయి పట్టుకొని, రే గగన్, పాత కెమెరాలో అపూర్వ శోభచంద్ర గారిని చంపేసిన వీడియో ఉందిరా. శోభచంద్ర గారిని అన్యాయంగా చంపేసిన అపూర్వకు శిక్ష పడాలి అని చెప్పి గగన్కి భూమికి జరిగింది మొత్తం కూడా శారద నిజం చెప్పేస్తుంది. ఇక దాంతో నిజం తెలుసుకొని గగన్, భూమి వీళ్ళందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. మరోవైపు శారద కోలుకుందన్న నిజం తెలుసుకుని అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.